కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం బలపరచాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనందరం కూడా దేశాన్ని ఇంకా ముందుకు అభివృద్ధి పథాల నడిపించాలి. ఈ సందర్భాల్లో మనకి రాజకీయాలు అవుతున్నప్పుడు కావలిలో మా పార్టీ సభ్యులు మామ మధుసూదన్ గారు ప్రాణాలు కోల్పోయిన తర్వాత జరిగిన సంఘటన, ఆ కుటుంబం పడుతున్న ఆవేదన, వాళ్ళు భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్న వాళ్ళు పదే పదే బిడ్డలు అడుగుతున్నప్పుడు చాలా బాధ కలిగించింది. కుటుంబాల్ని ఆ విధంగా
జన సైనికుల్ని వినియోగించాల్సిన అవసరం వస్తే ఎలా ఉంటుంది?
వచ్చింది వచ్చింది ఉన్న డైరెక్షన్లో వద్దు నాకు.
ఎప్పుడు వెనకడుగు వేయరు. మా జన సైనికులు మేము గర్వపడేదే ఆ అంశం. సో కరోనాలో కూడా ఇంటింటికి వెళ్ళి ధైర్యంగా వాళ్ళు వెళ్ళి కూరగాయలు కానివ్వండి, నగదు కానివ్వండి, ఇంటింటికి ఆదుకుని మందులు కానివ్వండి, అద్భుతంగా పనిచేశారు. సో ఈ సంఘటన.